నేడు తెలంగాణ క్యాబినెట్ సమావేశం జరుగుతుంది నెల రోజుల పాలన ఆరు గ్యారంటీల అమలుపై చర్చిస్తారు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ క్యాబినెట్ కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సంచలన విజయం సాధించి కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం నెల రోజుల పాలన పూర్తి చేసుకుంది ఈ తరుణంలో తెలంగాణ క్యాబినెట్ సమావేశం కానుంది నెల రోజుల పాలనపై సమీక్ష జరిపే అవకాశం ఉంది అధికారంలోకి వచ్చాక రెండు హామీలను అమలు చేశారు ఇప్పటికే మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం రాజు ఆరోగ్యశ్రీ పథకానికి వర్తించే మొత్తాన్ని పది లక్షలకు పెంచడం అమలవుతున్నాయి మిగతా గ్యారెంటీలు అమలు చేసే విషయంపై క్యాబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది విద్యార్థులు సంబంధించి ఉద్యోగం సంబంధించి వైద్యానికి సంబంధించి పక్కన బంది తయారు చేస్తూ ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులంది కూడా సక్రమంగా రూబరా ఖర్చు కాకుండా ఒక ప్రణాళికబద్ధంగా రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్ చేసేటువంటి కార్యక్రమానికి నాంది పొందుతో ఉన్నాం పరిశ్రమల్ని పెట్టుబడిదారుల్ని రాష్ట్రంలో ప్రజర్థులను ఆహ్వానించడానికి కావాల్సిన చర్యలను చేపడుతూ ఉన్నాం ఇప్పటికే అభయహస్తం పేరుతో రాష్ట్రవ్యాప్తంగా కోటి ఇరవై ఐదు లక్షలకు పైగా దరఖాస్తులు స్వీకరించారు వివరాల్లో కంప్యూటరైజ్ చేస్తున్నారు ఈ నెల పదిహేడు తర్వాత వివిధ పథకాలకు లబ్ధిదారులను ఎంపిక చేస్తారని ప్రచారం జరుగుతున్న తరుణంలో క్యాబినెట్ సమావేశం ప్రాధాన్యతను సంతరించుకుంది ఇచ్చిన ఆరు గ్యారంటీల్ని సమగ్రంగా తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ తీసుకోవడానికి ఇప్పటికే మేము ఇరవై ఎనిమిదవ తారీఖు డిసెంబర్ నాడు ప్రతి గ్రామంలో ఈ రాష్ట్రంలో ప్రజాపాలన పేరు మీద ప్రతి వంద కుటుంబాలకి ఒక కౌంటర్ పెట్టి అప్లికేషన్లన్నింటినీ కూడా తీసుకోవడం జరిగింది భవిష్యత్తులో లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ అమలుపై విపక్షాలు గట్టిగా ప్రశ్నించడం మొదలుపెట్టాయి నెల రోజులైనా ఆరు గ్యారంటీలు ఎందుకు అమలు చేయలేకపోతున్నారని ప్రశ్నిస్తున్నాయి కాలయాపన చేస్తూ గ్యారంటీల అమలును తప్పించుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కోడ్ కోసం ఎదురుచూపులు చూస్తుందని ప్రతిపక్ష నేతలు విమర్శలను తీవ్రతరం చేశారు ఈ తరుణంలో కేబినెట్ సమావేశంలో రేవంత్ మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలున్నాయి